మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు సమ్మక్క సారక్క జాతరను ఘనంగా నిర్వహించుకోవాలని కరీంనగర్ 4వ డివిజన్ కార్పొరేటర్ నుజహత్ అలీ ఆకాంక్షించారు. తన డివిజన్లో పనిచేసే పారిశుద్ధ కార్మికులకు కోళ్లను పంపిణీ చేశారు. 4వ డివిజన్ కార్పొరేటర్ కార్యాలయంలో ఏఐఎంఐఎం కార్పొరేటర్ నుజహత్ అలీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులకు కోళ్లను పంపిణీ చేయడం జరిగింది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే మేడారం సమ్మక్క సారక్క జాతరను మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు ఘనంగా జరుపుకోవాలని కోళ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు కార్పొరేటర్ నుజహత్ అలీ. ఇక అమ్మవార్ల కరుణా వీక్షణాలతో 4వ డివిజన్ ప్రజలు సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
4వ డివిజన్ కార్పొరేటర్ ఆధ్వర్యంలో నుజహత్ అలీ ఆధ్వర్యంలో ఈ కోళ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి 2 సంవత్సరాలు ఒకసారి మేము కోళ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మా కార్మికులు మరియు మా వాడ ప్రజలు అందరూ క్షేమంగా ఉండాలని, మా కార్మికులు ప్రతిసారి మొక్కుకుంటారని దాని పరంగా ఈ కార్యక్రమం నేను నిర్వహిస్తున్నాను. అంతేకాకుండా ముందస్తు రంజాన్ పండుగ కూడా వస్తుందని ఆ దృష్టిలో పెట్టుకొని మరి సమ్మక్క సారక్క జాతర దృష్టిలో పెట్టుకొని ఈ కోళ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.